రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రేమగల తండ్రి, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. గడిచిన కాలమంతా ప్రభా నీ రెక్కల చోటును మమ్మల్ని భద్రపరిచి క్షేమంగా సురక్షితంగా కాపాడిన దేవా, మా కొరకు నా తండ్రి ఆయుష్ను అనుగ్రహించిన దేవా, నీకు స్తోత్రములు నాయన. మాకు మంచి ఆరోగ్యం ఇచ్చిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి ఆహారం ఇచ్చి ప్రభా పోషిస్తున్న దేవా, నీకే స్తుతులు ప్రభా. మా కొరకు సిలువలో రక్తాన్ని చిందించిన తండ్రి, నీకే స్తోత్రములు నాయన. పాపులమైన మమ్ములను ప్రభా పరిశుద్ధులుగా మార్చిన యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇంకా బ్రతికి ఉన్నామంటే కేవలం ప్రభా నీ కృపయందే ఉన్నాం ప్రభా. నా తండ్రి స్తోత్రములు నాయన. మా అవమానాలను త్రీసివేసిన దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మా కొరకు ప్రభా నిబంధన నిందలను భరించిన దేవానికి వందనాలు. మాకై ప్రభా గాయపరిచిన నా తండ్రి నాయన, నీ గాయములకు బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు నీ నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం నా తండ్రి. వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతలు, అక్కరలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. నా తండ్రి నీ గాయమైన హస్తాల చేత మాకు స్వస్థతనిచ్చి దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభా. అటు విశ్వాసాన్ని మాలో బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. కృపగల తండ్రి, దయగల తండ్రి, జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర చేరి ఉన్న మమ్ములను ప్రభా మా ప్రార్థన తండ్రి నీ సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాం. ప్రార్థన ఎలా చేయాలో నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును అనుగ్రహించి నాయన అనేక ఆత్మల కొరకు నాయన నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మిమ్ములను ప్రభా దాసులని పిలువక స్నేహితులని పిలుచున్నానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రం ప్రభా. అల్పులమైన మమ్ములను స్నేహితులుగా పిలిచి స్నేహితులమైన మా కొరకు నా తండ్రి ప్రాణం పెట్టిన దేవుడు ప్రభా, ఏమి రుణం తీర్చుకోగలం నాయన. మా హృదయాంతరంగం ఎరిగిన దేవుడు ప్రభా, మా హృదయంలో మా తండ్రి మీకు చోటిచ్చేవారిగా మీ హృదయానుసారంగా జీవించే భాగ్యం మాకు ఇవ్వండి తండ్రి. మా ఆశలను ప్రభా, ఆశయాలను నెరవేర్చగల ప్రభువా నీకు వందనాలయ్యా. నీ పరిచర్యలో పాటుపడే వారిగా మమ్మలను మలచండి ప్రభా. మా మనసులను ప్రభా అలాంటి మనసు మాకు అనుగ్రహించమని కోరుచున్న ఈరోజు దూర ప్రయాణాలు చేస్తున్న వారి క్షేమం కొరకు దయచేయండి ప్రభా. మంచి క్షేమాన్ని అనుగ్రహించండి. వారి వారి గృహాలు చేరు వరకు కూడా నీ కృపను అనుగ్రహించండి ప్రభా. మా పనులు ప్రయత్నాలన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన తండ్రి నీకు వందనాలు. సకల కీడు నుండి మమ్మల్ని తప్పించగల నా తండ్రి, సమస్త మేలులతో నింపగలిగిన మహిమ నా తండ్రి తెచ్చున్న దేవా నీకు వందనాలు నాయన. నాయన నీ ఆత్మతో మమ్మల్ని నింపమని కోరుచున్నాము. చిరకాలమున తండ్రి స్నేహితుడు నీవే ఉన్నావు నాయన.
నాయన నీకు మహిమను ఘనతను నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు నీ సన్నిధిలో చెల్లించే కృపను అనుగ్రహించండి. మా కొరకు ప్రాణం పెట్టని వాడు ఈ లోకంలో నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో కన్నీరు విడిచి నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ఎంతటి సమస్య నుండి నన్ను ఎన్ని సమస్య నుండి నన్ను విడిపించగలిగిన వాడవు నీ ఒక్కడు మాత్రమే నా తండ్రి. అట్టి సమస్యను నా తండ్రి నాయన విడుదల పొందుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఈ రాత్రి ఎవరైతే ఏ సమస్యలో ఉన్నారో ప్రభా వారికి సహాయం చేయండి ప్రభా. సమాధానం లేని వారికి నెమ్మదిని దయచేయమని కోరుచున్నాం ప్రభా. ప్రశాంతమైన హృదయమును అనుగ్రహించండి ప్రభా. రోజు సహనము కలిగిన జీవితము వారికి అనుగ్రహించండి. సమస్యల గుండా సంతోషాన్ని నాయన జీవించి ధన్యతను వారికి అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి అనారోగ్య కారణం చేత బాధపడుచున్నారేమో నాయన, ఈ రాత్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. జ్వరంతో ప్రభా, తలనొప్పులతో, వాంతులు, విరోచనాలు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ప్రభా, ఇంకా నాయన క్యాన్సర్ ప్రభా, గుండె బలహీనతలు ప్రభా, నా తండ్రి అనేక సమస్యలతో నా తండ్రి బిడ్డలను సతమతమవుచున్నారు నా తండ్రి. అలా సతమతమయ్యే ప్రతి బిడ్డలను విడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. బలహీనతలో ఉన్న ప్రతి బిడ్డలను ముట్టండి, బలాన్ని ఇవ్వండి నా తండ్రి. నీకు వందనాలు నా తండ్రి. నీ కృపను చేత వారిని బలపరచమని కోరుచున్న, గాయమైన హస్తాల చేత భద్రపరచమని కోరుచున్న, ఎలాంటి సమస్యలనైనా నాయన జయించగల శక్తిని వారికి అనుగ్రహించగలిగిన దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నా తండ్రి నీ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా నరాల బలహీనత నుండి నాయన స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభా నరాల బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. కాళ్ళు చేతులు లాగడం ప్రభా, ఒళ్ళంతా నొప్పులు భరించలేనంతగా సతమతమైపోచున్న వారు ఉన్నారు ప్రభా. నా తల్లి బలవంతుడైన దేవా, బలహీనుల నుండి విడిపించగలిగిన తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. వయసు మళ్ళుచున్నవారు, వృద్ధాప్యంలో ఉన్నవారు నాయన సమస్యలతో వేధించబడుచున్నారు నా తండ్రి. వారికి నెమ్మదినివ్వండి ప్రభా. క్రైస్తవులేమి అన్యులేమి అందరి కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేయగల మనసు మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి క్రైస్తవుల విశ్వాసం పెరిగేలాగా, అన్యుల్లో నా తండ్రి మీపై విశ్వాసం కలిగేలాగా నా తండ్రి అద్భుతాన్ని చేయగల ప్రభువా నాయన స్వస్థత కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామైనా నీ స్వచ్ఛమైన ప్రేమను బట్టి అందరు మీ చెంత చేరేలాగా సహాయం చేయండి నాయన. దీర్ఘకాలముతో నా తండ్రి నరాల బలహీనతలతో బాధపడుచున్నవారు నా తండ్రి ముట్టి స్వస్థపరచండి నాయన. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ప్రభా వ్యాధితో బాధపడి ఉన్న మనుషులను స్వస్థపరిచినట్లుగా బాగు చేయండి ప్రభా. శరీరం నా తండ్రి మానసికంగా ప్రతి సమస్య నుండి నాయన విడిపించగలిగిన దేవుడు నాయన సన్మార్గంలో నడిపించుట నా తండ్రి నేర్పించండి. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నా తండ్రి, నీ నామానికి నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం తెచ్చే సమస్యలు వచ్చినప్పుడు ప్రభా నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, ప్రతి వారి చుట్టూ నీ కనుదృష్టి కాపుదల ఉంచండి. వారికి నాయన సమీపంగా మీరు ఉండండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చెడు అలవాట్లకు లోనైన వారి కోసం ప్రార్థన చేస్తున్నాము నాయన. నాయన చెడ్డ అలవాట్లను ఎప్పటికో బానిసలు కాకుండా ప్రభా, దేవుని ఆలయమైన నీ దేహాన్ని ప్రభ వారు పాడు చేసుకుంటున్నారు నా తండ్రి. అలా ప్రభ వారి యొక్క నాయన దేహము నాయన ఆలయం అన్నావు ప్రభా, అలాంటి దేహాన్ని వారు పాడు చేసుకోకుండానట్లు ప్రభా వారిని మార్చమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యవనస్తులు ఎంతోమంది ప్రభా మద్యములు ప్రభా, దూదములు ప్రభా, ధూమపానము, వ్యభిచారము ప్రభా, స్త్రీ వ్యామోహములు వంటి ప్రభా వ్యసనానికి బానిసలైపోయిన వారు అనేక మంది నా తండ్రి. విడిపించగలిగిన దేవాను మా జ్ఞాపకం చేసుకొని నాయన వ్యసనానికి బానిసలైపోయిన ప్రతి ఒక్కరిని విడిపించమని కోరుచున్న వారి జీవితాలు మార్చండి ప్రభా. నీ ఆలయమైన దేహాన్ని పాడు చేయకుండానట్లు ప్రభా, వారి కుటుంబంలో నాశనము కాకుండానట్లు ప్రభా ప్రభాని భద్రపరచండి నాయన. బలవంతుడైన తండ్రి, శరీర సంబంధమైన బలహీనతల నుండి వారిని విడిపించండి, ఆత్మబలాన్ని అనుగ్రహించండి తండ్రి. మీ ఎదుట పాపం చేయకుండానట్లు అనుదినము వాక్యాన్ని ధ్యానించే ప్రేరణ వారికి అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీకు వాక్యాను ప్రకారం జీవించే బుద్ధిని కలగజేయగల తండ్రి నీకు వందనాలయ్యా. శరీరకారంగా ప్రభా పాపం చేసి ప్రభా నా తండ్రి నరకానికి పోకుండానట్లు ఆత్మ సంబంధమైన విశ్వాసంతో కూడిన క్రియలు చేస్తూ నాయన పరలోకం చేరే మహాధన్యతను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నీ సన్నిధిలో బతిమాలుకుంటున్నాము నాయన. ఆ తండ్రి జ్ఞాపకం చేసుకో మా సరకు మా కొరకు నాయన శరీరం గాయపరిచిన నడింది నా తండ్రి, నీ శరీరము నాగలసాళ్ల వాళ్ళే దున్నబడింది ప్రభా. నా తండ్రి మా కొరకు ఎన్నో నిందలు అవమానాలను ఎదుర్కొన్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా దేహముని ఆలయం అన్నావు ప్రభా, దేహాన్ని పాడు చేసుకోకుండానట్లు ప్రభా, ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోకుండానట్లు ప్రత్యేకపరచగలిగిన దేవుడు ప్రభా. నీ పరిశుద్ధ నామం బట్టి నీకు నాయన స్తుతిస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నట్లు ప్రభా, నీ యందు ప్రతి ఒక్క బిడ్డలు నమ్మేవారిగా విశ్వసించే వారిగా నీ కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, ప్రేమామయుడా, కృపగల తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దురాభిమాన పాపములో పడకుండానట్లు ప్రభా నీ సేవకుని ఆపము, వాని కన్నులు ఏలనీయకుమని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకు అనేక మంది యవనస్తులు, సినిమాలు ప్రభా, హ్యాకర్స్ ప్రభా, క్రీడాకారులు, రాజకీయ నాయకులు అభిన అభిమానిస్తూ ప్రభా వారి ఎడల పిచ్చితో ప్రభా ప్రవర్తిస్తున్న వారి కోసం నాయన ఆలోచన ప్రభా దురాభిమాన పాపముతో బ్రతుకుచున్నారు నా తండ్రి. ఆ జ్ఞానాన్ని ప్రభా మన్నించండి ప్రభా, వారిని మార్చండి నాయన. తల్లిదండ్రుల కంటే అవన అనవసరమైన వారికి నాయన అధిక ప్రాముఖ్యత ఇస్తున్నారు నాయన, పాపం చేస్తున్నారు ప్రభా. అవయక ప్రభా నా తండ్రి యువత తల్లిదండ్రులను సన్మానించమన్నావు ప్రభా, ఆ ఆజ్ఞకు లోబడి జీవించమన్నావు, బుద్ధిని ఆ జ్ఞానాన్ని అనుగ్రహించేవాడు నీవే ఉన్నావు ప్రభా. ఈ లోకంలో ప్రభా మనుషుల మీద అభిమానం చూపుట కాదు గాని ప్రభువును ప్రభా మనుషులు సృష్టించిన మీలో లోబడి జీవించే కృపను అనుగ్రహించండి. దురభిమానం పాపంలో పడిపోకుండానట్లు నీ దేవుడైన దృష్టికి నాయన పరిశుద్ధంగా జీవించే ధన్యతను మాకివ్వమని ప్రభా. పాపమును ఏలుబడి చేస్తున్న ప్రతి యవనస్తులను ప్రభా విడిపించండి. అభిమానం ఉండొచ్చు కానీ నాయన వారి శరీరాలు గాయపరుచుకుని ఇతరులకు అభ్యంతరకరమైన దృశ్యాలతో ఇతరులకు అభ్యంతరకరమైన పనులు చేసేవారిగా ఉండకుండానట్లు ప్రభా నాయన నా తండ్రి తల్లిదండ్రులు సన్మానించే బిడ్డలుగా నా తండ్రి ప్రతి బిడ్డలు ఉంటకు సహాయం తెచ్చి నీ నామంలో లోబడి ప్రభా నీ నామాన్ని ఎత్తపట్టే ఘనతను వారి ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు అయిన నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గర్భవాసి ఇది మొదలుకొని నాకు ఆధారము నా తండ్రి, నా తల్లి నన్ను కనినది మొదలుకొని దేవుడవు నీవేనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, మేము గర్భవాసిగా ఉన్నప్పటి నుంచి మాకు ఆధారం మీరే నాయన. మా జీవమే నా తండ్రి ఇచ్చినది నీవే నా తండ్రి, మాకు జీవితం ఇచ్చింది నీవే ప్రభా, జీవనాధారం ఇచ్చినది ప్రభా, మాకున్నవన్నీ నాయన ఇచ్చినది ప్రభా నీవే కదా ప్రభా నా తండ్రి. దాన్ని బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కృపను అనుగ్రహించండి. మా తల్లి మాకు జన్మనిస్తుందే కానీ తండ్రిగా మాకు ఈ లోకంలో ఏది అవసరమో అది నువ్వు మాకు కలుగజేస్తున్న తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రయా. ఉన్న తండ్రి ఈ లోకంలో పుట్టిన తర్వాత ఎంతో మంది దేవుళ్ళుగా భావిస్తూ పూజిస్తూ ఉంటారు, కానీ మేమైతే పుట్టినది మొదలుకొని ప్రభా మా దేవుడైన తండ్రి యేసయ్యకి మాత్రమే నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే మమ్మల్ని పుట్టించిన వాడవు నీవే ఉన్నావు నా తండ్రి. నాయన మీరు నాయన అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జీవించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నిజమైన దేవుడి వైపు తిప్పి ప్రభా పరలోక మార్గములకు నా తండ్రి ద్వారమును నాయన మాకు నిరీక్షణ ఇచ్చి ఉన్నావు నా తండ్రి, నీకు వందనాలు నాయన. కొంతమంది ప్రభా డబ్బే దేవుడు అంటూ, కొంతమంది అయినా వారు చేస్తున్న నా తండ్రి పనియే దేవుడు అనుకుంటూ, కొంతమంది వారు కడిపే దేవుడు అంటూ జ్ఞానోదయం కలగక ప్రభా వారు ఎంతో నశించిపోతున్నారు. జ్ఞానము దయచేయండి నా తండ్రి. మిమ్మల్ని బట్టి ప్రభా నాయన మేము ధన్యులుగా ఉంటున్నామంటే నీ కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం నాయన. మమ్మల్ని పాపములో పడిపోకుండానట్లు మమ్మల్ని ఆత్మీయతలు బలపరిచేవాడు నీవే, ఎన్నో అపవాదిని ఎదిరించే శక్తిని ఇవ్వండి ప్రభా. నిజంగా దేవుడు నిత్యముగు తండ్రి అయిన ప్రభా, నిజముగా నా తండ్రిని సన్నిధిలో మొర్రపెట్టే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రిని పాదాల దగ్గర మొరపెట్టుచున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క ప్రార్థన ఆలకించమని కోరుచున్నాము నా తండ్రి. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు ప్రభా మహిమలో ప్రతి అవసరము తీర్చబడుతుందన్న వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డల అట్లా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఈరోజు నాయన ఏ బిడ్డలు ఏ యొక్క బలహీనతలతో, ఏ కుటుంబంలో సంతోషము సమాధానము లేదు, ఏ కుటుంబంలో ఏది అవసరమైనదో, ఏ కుటుంబంలో ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ కుటుంబంలో నా తండ్రి సమాధానము లేక ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, ప్రతి కుటుంబాన్ని దర్శించండి నాయన. బిడ్డల కొరకు రోధిస్తున్నారేమో ప్రభా, వారు చేస్తున్న వ్యాపార పరిస్థితుల గురించి రోధిస్తున్నారేమో ప్రభా, ఉద్యోగం లేని వారి ఉద్యోగం కోసం నా తండ్రి ప్రాధపడుచు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారేమో, వివాహం కావలసిన వారు నాయన సాటి అయిన సహకారి కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారేమో, వివాహం జరుగుచున్న వారు అన్ని కార్యక్రమాలు క్షేమంగా జరగటానికి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారేమో, గర్భఫలం లేని వారు గర్భఫలాల కోసం మొరపెట్టుచున్నారేమో, గర్భఫలం ఇచ్చిన బిడ్డలకు నా తండ్రి సుఖమైన ప్రసూతి కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారేమో, వృద్ధులైన వారు లేవలేని స్థితిలో వారు నీ రాజ్యానికి చేరాలని ఆశపడుచున్నారేమో ప్రభా. ఏ పరిస్థితులు ఏ బిడ్డ ఉన్నారో మాకైతే తెలియదు కానీ ప్రతి పరిస్థితిని ప్రభా మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. నీ పాదాల దగ్గర గోజాడే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్న ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ జ్వరాలు వచ్చి నాయన తగ్గినప్పటికీ నాయన వారి శరీరంలో ప్రభా విపరీతమైన నొప్పులతో ప్రభా జాయింట్ పెయిన్స్తో బాధపడుచున్నారు నా తండ్రి, మైగ్రేన్ హెడేక్స్తో బాధపడుచున్నారు, గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్నారు నా తండ్రి, రాత్రి ఇప్పుడు నిద్ర పట్టక నా తండ్రి నరాల బలహీనతలతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. షుగర్ బలహీనతతో ప్రభా తినటానికి ఆహారం తినలేని పరిస్థితుల్లో ప్రభా నాయన తింటే పెరుగుతుందేమో తన్నకపోతే తక్కువైపోతుందేమో నాయన ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితులు ఉన్న బిడ్డలు ఉన్నారేమో నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. హృదయ వాంఛలు తీర్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా, మా ప్రార్థనకు సఫలపరచవాడు నీవే ఉన్నావు నా తండ్రి. సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నాయన నా తండ్రి నది జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నా తండ్రి నాయన. అనేక మంది యవనస్తులు ప్రభా వారి చదువులను చదివులను ప్రభా నాయన పాస్ అవ్వక నాయన వారు ఫెయిల్ అయిన నా తండ్రి మా జీవితం ఎలా అని ఆందోళన చెందుతూ నా తండ్రి నాయన దుఃఖంతో ఉన్నారు. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, తన తప్పు తెలుసుకుని నాయన మరలా పశ్చాత్తాపం కలిగి నీ సన్నిధిలో ప్రార్థించున్న ప్రతి బిడ్డలో జ్ఞాపకం చేసుకోండి. దివ్య జ్ఞానము సర్వసంపదలు నీ యందు గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు వారి గట్టి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. ఈ కాలంలో బహు కొంచెమే ఉన్నది కానీ ప్రవ్వా ఆలస్యం చేయవద్దని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపను మాకు దయచండి. నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. తేజోమయుడవై ఉన్న దేవానికి వందనాలయ.
మా కుటుంబాల కొరకు, మా బిడ్డల కొరకు, మా యొక్క సంఘాల కొరకు, మా గ్రామాల కొరకు, మా జిల్లాల కొరకు, రాష్ట్రాల కొరకు, మా దేశం కోసం ప్రార్థన చేయ వీరులుగా ప్రార్థనా పరులమైన కృపను మాకు అనుగ్రహించండి. నశించిపోచిన ఆత్మలు వెతికి రక్షించగల కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ఆయా పనుల్లో, ఆయా వ్యాపారాల్లో, ఆయా యొక్క వ్యవసాయ పనుల్లో రకరకాల పరిస్థితుల్లో మనుషులుగా మేము జీవిస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు వాహనాలు తోలుతూ నాయన వారి యొక్క నాన్న జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళుచుండగా నా తండ్రి వారి జర్నీస్లో తోడుగుండు ఏ బలహీనతలు, ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడలు లేకుండానట్లు సహాయం తెచ్చి ప్రతి బిడ్డల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నాయన. సహాయకుడు సంరక్షకుడు ఉన్న దేవుడు ప్రభా, నీ నామాన్ని ప్రతి ప్రతి ప్రభా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి ప్రభా. ఇతర దేశాల్లో జాబ్ చేస్తూ స్టడీస్ కోసం వెళ్ళిన బిడ్డలు నాయన, జాబ్ కోసం వెళ్ళిన బిడ్డలను భద్రపరిచిన వారికి ఉన్న అవసరతలు అక్కర్లు యేసునామం చేత తీర్చబడుటకు సహాయం తెచ్చి ప్రతి ఒక్క బిడ్డకు నాయన జాబును సిద్ధపరచండి. జాబు లేక అనేక మంది బిడ్డలు బాధపడుచున్నారు నా తండ్రి, వాను జాబ్ విషయం మేలు చేసి నడిపించండి ప్రభా. బిడ్డ పట్ల నీ కార్యమును నెరవేర్చండి ప్రభా. నా తండ్రి ట్రైనింగ్స్ అయిపోయినాయి అన్నారు ప్రభా, ఇంటర్వ్యూస్ వస్తున్నాయని చెప్తున్నారు ప్రభా. ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు శ్రేష్టమైన జాబును ఆ బిడ్డ కొరకు సిద్ధపరచమని కోరుచున్న ప్రణీత్ ప్రభా, బంటిబాబు ప్రభా, నా తండ్రి సుమనా గారు ప్రభా, సుభాష్ని గారు గారు ప్రభా, సన్నీ గారు ప్రభా, ఇంక ఇతర అనేక మంది బిడ్డలు జాబ్ కోసం నీ సన్నిధిలో ఎదురు చూస్తుండగా ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఆలోచనలు తండ్రి మీరే సఫలపరచమని కోరుచున్న అనేక మంది ప్రభా దైవజనులు గ్రామ కూడికలుగా, విశ్వాస కూడికలుగా, నా తండ్రి సంపూర్ణ రాత్రి ప్రార్థనలుగా, యూత్ మీటింగ్స్గా, సండే స్కూల్స్ బిడ్డలకు నాయన పెడుతూ సిబిఎస్ ప్రభా అనేక ప్రోత్సాహ కార్యక్రమాలు చేస్తూ సంఘాన్ని బలపరుస్తూ నీ ఆత్మీయగా నా తండ్రి కార్యాలు చూడుటకు మాకు సహాయం దయచేయండి. అనేక పరిచర్యలు మేము వాడబడే బిడ్డలుగా అనేక మందికి నాయన నా తండ్రి నాయన మాదిరికరమైన జీవితంలో మేము ఉండే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించిన వారికి ఇచ్చిన తలాంతును వారు నెరవేర్చుకునే కృపను దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలను, మా కుటుంబాలను ప్రభా, మా కుటుంబంలో ఏ కీడు పొంచి ఉన్న యేసునామం చేత తప్పించండి. కీలును మేలుగా మార్చగలిగిన దేవుడు ప్రతి ఒక్క బిడ్డల పట్ల నాయన ఏ కీడు పొంచినదో తెలియదు. రానున్న దినాలు మా భవిష్యత్తును వెరిగిన దేవుడు ప్రతి కీడును ప్రభా నా తండ్రి మేలుగా మార్చబట్టకు సహాయం దయచేయండి. మా కుటుంబాలను కూడా భద్రపరచండి. అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు ఆచరణ సన్నిధిలో చేయగల కృపను అనుగ్రహించండి. మా బంధువులు, రక్తసంబంధికులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు ప్రభా అనేక మంది ఇంకా మారవలసిన బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డలు నీ నామాన్ని తెలుసుకునే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి విగ్రహాలకు మొక్కుచున్న వారి హృదయాలు మార్చిన నిజరక్షకుడు నీవు, మాట్లాడగలిగిన దేవుడు, సజీవుడు అయినప్పటికీ నాయన వారిని నెరగక గుర్తించక నశించిపోచున్న వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఈ రాత్రి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. మేము పడకలకు వెళ్ళుచున్నప్పుడు మా పడకల చుట్టూ నీ దేవదూతల సమూహం ఉంచండి. శ్రేష్టమైన నిద్రను అనుగ్రహించి వేకువజామున లేసిన స్తుతించి ఘనపరిచే కృపను మాకును మా కుటుంబాలకును మాలో ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును నాయన ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామం మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్.